మీ ఫామ్ హౌజుల భాగము మేమడిగినమా, మీ సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ ఫామ్ హౌజుల భాగము మేమడిగినమా? ఆర్టీసీ కార్మికులు అరిగిపోయిన టైరులో ఏమడిగినమని మేము ముఖ్యమంత్రి, మా బతుకులు మీరు రోడ్డు పాలు చేస్తిరి. మీ సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ ఫామ్ హౌజుల భాగము మేమడిగినమా, మీ ఫామ్ హౌజుల భాగము మేమడిగినమా? కడుపు మాడి కార్మికులు వేతనాలు పెంచమంటే సంఘాలు వద్దంటావు, సమ్మెలు చేయొద్దంటావు. సంఘం లేకుంటే సకల జనుల సమ్మె ఎట్లా జరిగే? సమ్మె చెయ్యకుంటే తెలంగాణ ఎట్లా నీకు దిక్కే? ఓటు మీద ఓటు గుద్ది సీటు మీది కక్షిస్తే ఓటు అడిగేటప్పుడు కాళ్ళు వత్తడమేంది? ఒడ్డుకెక్కినాక చెట్టు చూపడమేంది? నీ సీట్ అడిగినమా, మంత్రి పోస్ట్ అడిగినమా, మీ ఫామ్ హౌజుల భాగము మేమడిగినమా, మీ ఫామ్ హౌజుల భాగము మేమడిగినమా? 50 ఏళ్ల నాటు నుండి కార్మికులు చెమట తీసి పైస పైస కూడేసి నిర్మించిన ఆర్టీసీని ప్రైవేటు పరం చేసి ప్రాణాలు తీయ చూస్తే ఊరు కాదు తెలంగాణ రగులుతుంది. ఆర్టీసీ పరిరక్షణ మన అందరి బాధ్యతని మరో తెలంగాణ పోరు రగులుతున్నది. మీ మెడలు వంచ ఊరు కదులుతున్నది, మీ మెడలు వంచ ఊరు కదులుతున్నది. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.